అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం చదువునా డ్యూటీలో రా, కొంచెం టైంకు తింటూ రాలేదా, అట్నే పని చేస్తుర్రా? ఇంటికాడ మళ్ళీ మా అక్క చెల్లెలు మళ్ళీ ఇబ్బంది పడతారు, బాధపడతారు. మీరు హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. ఫస్ట్ మీరు ఏదేమైనా పని పక్కా పెట్టి ఫస్ట్ కొంచెం తినండి, తర్వాత పని చేయండి, అంతేనా? ఓకే, వీడియోలో పోదాం. బట్ వెళ్ళే ముందు స్కీమ్ చూడొచ్చు. మనం రీసెంట్ నిన్నగాక మొన్న అప్లోడ్ చేసినాం ఘట్కేసర్ నుండి Chevrolet Beat two thousand twelve model. ఇది వచ్చేసి సోల్డ్ అవుట్ అయిపోయింది. బట్ మనం ఫోటో పెట్టలే, అంటే అది అమ్మేసుకుంటూ అయిపోయింది. కథ కథ వేరే ఉంది, అమ్మేసుకుంటూ అయిపోయింది, ఫోటో పెట్టలే అన్న. బట్ మరొకటి వరంగల్ నుండి మనం పెట్టినాం two thousand eight model thirty seven థౌసండ్కి indica పెట్టినాం, అది సోల్డ్ అవుట్ అయిపోయింది, అది ఫోటో పెట్టలే. ఫోన్ చేసి ఏం సంగతి అన్నా అంటే, అన్న మర్చిపోయినా అన్న, ఇక హడావుడి చేసినాం చేసినాం ఇట్లా ఉంటుందా అన్న? మనకు సోల్డ్ అవుట్ ఫోటో పెట్టాలని చెప్తూనే ఉన్నాం, మ్యాక్సిమం పెడుతుర్రు. మీరు కొందరు మిస్టేక్ చేస్తుర్రు. మీరు కారు మీరు పెట్టిన కాడికి వచ్చి మరీ తీసుకొని పోతుంటే మీకు ఇబ్బంది ఏందన్నా? కొందరు కారు అమ్ముకోవాలంటే ఓఎల్ఎక్స్లో పెట్టి, లేదంటే కన్సల్టెన్సీ కాడ పోయి పెట్టి చాలా ఇబ్బంది పడుతుర్రు. మన ఛానల్లో పెడితే ఒకటి లేదా రెండు రోజుల్లో సోల్డ్ అవుట్ అయిపోతాయి. మీ దగ్గరికి వస్తారు, వేరే డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి మరీ బండి తీసుకుని పోతారు. మన మీద అంత నమ్మకం. సైపన్న చెప్పిండంటే కారు జెన్యున్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, రేటు రీజనబుల్ పెడతానని చెప్పి మీ దగ్గరకు వస్తారు. అరే ఒక ఫోటో సోల్డ్ అవుట్ ఫోటో తీసి మాకు పెట్టొచ్చుగా, కనీసం తీసుకునే వాళ్ళు కూడా నాకు ఇన్ఫార్మ్ చేయరు. ఎట్లా అన్నా? ఇప్పుడు కనీసం తీసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ సెల్ఫ్ చేసి ఉన్నారు. మీరు కాల్ చేసి సైపన్న బండి దగ్గరకు వచ్చినా, బండి చెక్ చేసినా, తీసుకుంటున్నా, సోల్డ్ అవుట్ పెడుతున్నా చెప్పాలా వద్దా? ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోపోతారు. ఇప్పుడు మంచిగా తీసుకోపోతారు, రేపటి రోజు పేపర్స్ ప్రాబ్లం వస్తుంది, లేదా బండి ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఎవరిని అడుగుతున్నా? నాకు కాల్ చేయరా, సైపనా బండి తీసుకున్నా బీట్ బండి, లేదా సైపనా ఇండికా తీసుకున్నా, ఇది ఇదవుతుంది అదవుతుంది, ప్రాబ్లం పెడుతుంది, ఇట్లా అట్లా అది ఇది అంటే అప్పుడు ఎవరిని అడుగుతారన్నా? నన్ను అడగరా? ఏంటన్నా ఎటువంటి నాకు ఇన్ఫర్మేషన్ ఎలా వద్దా? సోల్డ్ అవుట్ ఫోటో పెడితే రేపటి రోజు బండి ఎన్ఓసి పేపర్స్ కానివ్వండి, బండి ప్రాబ్లం ఏదున్నా కూడా రేపటి రోజు మనం మాట్లాడడానికి ఉంటుంది. రేపు ఎక్కడ మీకు ట్రాఫిక్లో ఎక్కడ పోలీసు వాళ్ళు రైడ్ చేసి హౌ ఏ చేసినా కూడా ఈ కార్ ఎక్కడ పోయి, ఈ బండి ఎక్కడ అంటే అన్న పలానా సైఫ్ కార్స్ వాటిలో తీసుకున్నాం చూడండి సార్, చూపించుకోవడానికి ఉంటుంది. ఏ లేదు తీసుకొని సప్పే వెళ్ళిపోతారు. రేపైనా మంచి చెడు అయితే అప్పుడు నాకు కాల్ చేస్తారు, మీ ఛానల్లో బండి తీసుకున్నా రెండు నెలలు అవుతుంది, నెల అవుతుంది, ఇట్లా అవుతుంది పరిస్థితి, అట్లా పరిస్థితి. దానికి నేను రెస్పాన్సిబుల్ కాదు. సోల్డ్ అవుట్ ఫోటో పెడితేనే నేను రెస్పాన్సిబుల్. సోల్డ్ అవుట్ ఫోటో పెట్టకుండా మీరు కారు తీసుకుపోతే మాత్రం నేను రెస్పాన్సిబుల్ కాదు, ఓకేనా?
ఓకే, వీడియోలో పోదాం. స్కీమ్ చూడొచ్చు మనకు హైదరాబాద్ ఫలక్నుమా, ఫలక్నుమా నుండి అన్న మారుతి Omni two thousand six model petrol plus L P G eight seater ఈ కార్ అనేది పెట్టిరు. ఓకేనా? యాక్చువల్ నాకు నిన్న కాక మనల్ని పెట్టిండు. అప్పుడు అన్న వన్ ల్యాక్ అన్నాడు, నైంటీ నైన్ థౌసండ్ అన్నాడు, తర్వాత నైంటీ ఫైవ్ అన్నాడు, నైంటీ అన్నాడు. నాకు ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి నేను అప్లోడ్ చేయాలి. ఇక సరే ఓకే ఫైనల్ ఎంతకి ఇస్తావు అన్న అని చెప్పిన, నైంటీ అన్నాడు. లేదు సరే ఓకే నైంటీలో నెగోషియబుల్ పెడతా అని చెప్పిన. Eight seater two thousand twenty seven papers valid ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రన్నింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీల్ టైర్స్ అంటుండు, బట్ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉంటాయి. ఓకేనా? మొత్తం సరే ఓల్డ్ మోడల్ బండి స్టాండర్డ్ ఉంటుంది, eight seater petrol plus L P G, insurance valid లేదు. రీడింగ్ వచ్చేసి only thirty five thousand kilometres మాత్రం తిరిగిందన్న, జెన్యున్ రీడింగ్ అంటుండు కాబట్టి సరే పెడదామని అయితే పెడుతున్నాం మనం. ఓకేనా? నైంటీ థౌసండ్లో కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఎందుకంటే చాలామంది నాకు వ్యాపారస్తులు, కొంచెం చాలామంది స్కూల్ పిల్లల్ని తీసుకోవడానికి, లేదంటే చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళు మనకు కాల్ చేసి అన్న మాకు ఓమ్ని కావాలి మా బిజినెస్ చేసుకోవడానికి, మాకు బిజినెస్ పర్పస్ లేదంటే కావాలని అడుగుతున్నారు కాబట్టి సరే మీకోసం పెడుతున్నాం, మీరు చూడండి, మీకు రేటు రీజనబుల్ మినిమం ఓకే అనిపిస్తేనే మూవ్ కండి. టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ వరకు ఉన్నాయి, మీ సిస్టమ్ ఉంది, టైర్స్ ఉన్నాయి, ఎయిట్ సీటరు కాబట్టి చూడండి, దాన్ని బట్టి మీరు మూవ్ కండి. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లైట్ తీసుకోండి. నైంటీ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. ఓకేనా? ఏదన్నా మారుతి OMNI petrol plus LPG రెండు రన్నింగ్ ఉన్నాయి అంటుండు. ఓకేనా? మన కాల్ కూడా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్లో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఈ రెండు కార్లు సేల్ అయినాయి, ఇంకా చాలా సేల్ అవుతున్నాయి. మన ఛానల్లో చాలా కార్లు సేల్ అవుతున్నాయి, వెళ్తున్నాయి. మనం రోజుకు నాలుగు కార్లు పెడుతున్నాం. ఇప్పుడు సీరియల్ నెంబర్ వచ్చేసి ఇంకా మనకు ఇంకా నాలుగు రెండు మూడు రోజుల్లో హండ్రెడ్ అవుతుంది, four hundred four hundred touch అవుతాం మనం. మంత్లీ వంద వీడియోలో ముప్పై కార్లు ముప్పై రెండు కార్లు సోల్డ్ అవుతున్నాయి, ఇంకెక్కువ అవుతున్నాయి. మనకి ఇన్ఫార్మ్ చేయట్లేదు, ఇన్ఫార్మ్ చేస్తేనే రేపటి రోజు మంచి అయినా చేయడం దానికి నేను బాధ్యుని. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా. Right, best of luck, good evening, good evening.